నమస్తే అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనం మొక్కజొన్న పంట పెట్టి ఈ రోజుకి వచ్చేసి వారం రోజులు అయిపోయింది. అయితే వారం రోజులలో మనం సెకండ్ థర్డ్ పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ థర్డ్ అయిపోయింది కాబట్టి సెకండ్ థర్డ్ అంటే మామూలుగా ఫుల్ థర్డ్ లెక్క మామూలు నార్మల్గా పెట్టాలి నీళ్ళు, అంతే, పెట్టి పెట్టనట్టు. ఎందుకంటే మొక్కలు మొలకెత్తే ఏమవుతుందంటే మలుసుకపోతాయి, నీళ్ళు నీళ్ళకు పెట్టలేమనుకో మలుసుకపోతాయి లోపలికి అవి. అట్లా మలుసుకపోకుండా మనం కొన్ని నీళ్ళు అట్లా పెట్టినామనుకో, నీళ్ళు పెడితే అవి చెట్లు మంచిగా లేస్తాయి అన్నమాట మొలకలు. అయితే మనకు అక్కడక్కడ అక్కడక్కడ మొక్కలు మొలకలు కనిపిస్తాయి చిన్న చిన్నవి, చూపిస్తాను అది కూడా మీకు. ఎక్కడ ఉన్నాయంటే అవి చూపిస్తా, ఇక్కడ కనిపిస్తాయి మనకి ఎక్కడన్నా ఒక దగ్గర. అంటే ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఇగో ఇక్కడ ఉన్న చూడు, ఇక్కడ ఉందా, ఇవి లేస్తూ స్టార్ట్ అయినాయి. ఇగో ఇక్కడ కూడా స్టార్ట్ అయింది చూడు మొలకలు. ఒక వారం రోజులు ఖచ్చితంగా మొలకలు కనిపిస్తాయి మనకి. ఇంకా జర్ర పెద్దగా చూడాలంటే ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి, పెద్దగా అయింది చూడండి. ఇగో ఇట్లా ఈ మొక్కజొన్న మొలకలు అనేవి ఒక వారం రోజులలో మన కళ్ళకు కనిపించేస్తాయి అన్నమాట. దీంట్లో మనం చేయాల్సింది ఏంటంటే నెగ్లెక్ట్ చేయకుండా వారం రోజులలో సెకండ్ థర్డ్ పడితేనే ఆ ఇత్తు అనేది మలిసిపో మలుసుకోదన్నమాట భూమిలోకి. బయటికి రావాలంటే కొన్ని వాటర్ లైట్గా పెట్టాలి, ఎక్కువ పెట్టొద్దు అనమాట. అవి ఇవి ఎక్కువైతే ఏమవుతాయి, ఏమంటారు ఇది పాడి పదులు వచ్చినాయి, నీళ్ళు ఎక్కువైతే ఇత్తులు మురిగిపోతాయి అన్నమాట. అందుకే నీళ్ళు ఎక్కువ పెట్టకుండా తక్కువ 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 పెట్టుకొని మనం మొక్క పంట సాగు చేసుకోవచ్చు. ఇప్పుడు ఏది మన ఇప్పుడు ఇక్కడ తీసిన ఇక్కడ ఉంది చూడు మొక్కజొన్న, ఇది ఇది అవో ఎంత చిన్నగా ఉంది చూడు, ఇత్తనం ఫాల్ట్ ఉంది కొంచెం, ఇది ఫాల్ట్ ఇత్తనం అంత కరెక్ట్ ఇత్తనం కాదు ఇది. ఇది కిసాన్ వాళ్ళు ఇచ్చిర్రంట, ఇత్తనం అంత బాగాలేదు ఇది.
అట్లా ఇక్కడ మనం తెచ్చింది ఏంటంటే నూజివీడు విత్తనం. ఇది మొక్కజొన్నకు నూజివీడు విత్తనం బాగుంటాయి. ఇది ఇట్లా అక్కడక్కడక్కడక్కడ మొలకలు కూడా లేస్తున్నాయి కాబట్టి ఇప్పుడే దాన్ని జాగ్రత్తగా కొన్ని కొన్ని పెట్టాలి, నీళ్ళు ఎక్కువ పెట్టొద్దు. కొన్ని కొన్ని పెడితే మనకి మొక్కకు మొలకకి బాగుంటుంది. మనం హెవీగా ఒకటేసారి పెట్టినాం అనుకో, ఇత్తులు అనేవి మురిగిపోతాయి, ఇత్తనాలు నెగలాయి. అట్లా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది మెయిన్. కచ్చపక్క లేస్తే ఒకటి లేస్తుంది, ఒకటి లేవదు, ఒకటి లేస్తుంది, ఒకటి లేవదు. ఇది పెద్ద ఇది లేచి కొంచెం నాలుగు ఐదు ఆకుల మీద రాగానే ఇంకోటి ఏమవుతుంది, విత్తట్నే ఉంటుంది, అది అప్పుడు లేస్తుంటుంది. అట్లా ఎప్పుడు కానీ మనం నెగ్లెక్ట్ చేయకూడదు. నెగ్లెక్ట్ చేసినాం అనుకో అయ్యే పైగా పంట చేతికి వెళ్ళి పోయినట్టే అది. ఇక ఎప్పుడైనా మనం ఎప్పుడైనా మొక్కజొన్న పంట పెట్టాలంటే దుక్కి దున్ని సాగులో కాలువ బొజలు పోసి మంచిగా నీళ్ళు పోయేటట్టు సెట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా మనకు ఎంత దూరం అన్న ఉంటుంది ఇది మన కాలువ. ఇది ఎంత దూరం అంటే ఇంచుమించు మనకి అక్కడ నీకు ఈ కాలువ ఒకటి మీకు గడ్డి కుప్ప కనిపిస్తుంది అక్కడ, అక్కడ వరకు ఉన్నది కాలువ. ఇదే కాలువ బోరు వీడు దుంకుతుంది. ఈ కాలువనే అంత దూరం తీసుకెళ్ళిన. అడవి పందులు వచ్చినట్టు నీకు ఇళ్ళకి. ఇలా ఇలా ఉంటుంది. అందుకే మనం ఎప్పుడైనా సింగిల్ తడి పెట్టడం ఎప్పుడూ మర్చిపోవద్దండి మొక్కజొన్నకి. ఏది పుల్ తడి అంటారు కదా, నీళ్ళు పెట్టి ఒకసారి ఫస్ట్ టైం దుక్కికి నీళ్ళు పెట్టినప్పుడు మళ్ళీ సెకండ్ టైం నీళ్ళు పెడతాం చూడు, అది ఫుల్ తడి అంటారు. అది ఎప్పుడు కూడా మర్చిపోవద్దు మనం. మర్చిపోయినామంటే అది ఇత్తులు కచ్చపక్కలేస్తాయి, ఏదో పర్షన్ పర్షన్ ఉంటుంది మళ్ళీ. ఇట్లా ఇప్పుడు మీకు అక్కడ నుంచి చూపించిన నీళ్ళు వచ్చే కాలువ అక్కడ నుంచి ఆ చెట్టు కాడికి వెళ్ళి రేగుపళ్ళ చెట్టు కాడికి వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఈడికి వస్తాయి, ఈ కాలువకు వస్తాయి నీళ్ళు. మళ్ళీ ఇంత దూరం తెస్తా నీళ్ళు. ఎందుకు తెస్తా అంటే మనం పైప్ లైన్ ఉండదు కదా, పైప్ లైన్ లేనప్పుడు మనం కాలువ ద్వారా నీళ్ళు తెచ్చుకోవచ్చు, కాలువల ద్వారా అలాంటి ఇబ్బంది ఉండదు. ఇట్లా కూడా తెచ్చుకోవచ్చు అన్నమాట మనం. ఇట్లా తెచ్చుకొని ఏం చేయాలి, వస్తే ఇట్లా వాటర్ వచ్చేస్తుంది మనకు. దీంట్లో అక్కడైతే పైన మళ్ళా మొలకెత్తినాయి కానీ దీంట్లో కూడా కనిపిస్తలేవు అంటే జర టైం పడతాయి ఏమో. ఇలా చూద్దాం ఒక్కసారి.
టైం పడుతున్నట్టు నేను ఏం కనిపిస్తలేవు ఇంకా. దాంట్లో అయితే తక్కువ కనిపించేస్తున్నాయి. ఇట్లా ఎప్పుడైనా మనము నెగ్లెక్ట్ చేయొద్దు అనమాట. సెకండ్ థర్డ్ పెట్టడానికి కంపల్సరీ పెట్టేసేయాలి అది. ఇక ఇట్లా మొక్కజొన్న పంట ఇలా అయిపోయింది. నీకు ఇక్కడ ఒక్క దగ్గర మొలకలు కనిపిస్తున్నాయి, మొలకలు కనిపిస్తున్నాయి. మొలకలు అయిపోయి మనకు ఒక వారం రోజులలో ఇదే చేను మళ్ళీ నీకు చూపిస్తుంది చూడండి. మనకి ఇట్లా మొత్తం మొక్కజొన్న కనిపించేస్తుంది. ఇట్లా మట్టి మట్టి కనిపించకుండా డైరెక్ట్గా మొలకలే, ఇక మొలకలే శెలక చుట్టూ పూలే అన్నట్టుగా ఇట్లా ఇట్లా ఉంటుంది మొక్కజొన్న. ఇప్పుడు దీనికి దుక్కి ఉంది కదా, దీంట్లో కూడా వేయాలి. ఈరోజు స్టార్ట్ చేస్తాం మళ్ళీ. ఇది వేసేసినామంటే ఇక పని అయిపోతుంది, వన్ సైడ్ అయిపోతుంది అంతా. ఇది దుక్కి, ఇది ఇవే కొట్టాలంటాం. ఇవి ములక్కాడ చెట్లు. ఎన్ని కాయలు ఉన్నాయి చూడు దీనికి, దునియా ములక్కాయలు ఉన్నాయి దీనికి. ఆకే లేదు కానీ ములక్కాయలు ఉన్నాయి అన్నీ.